Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను మా మమ్మీ చిక్కుడుకాయ విత్తనాలు వేశారు ఫ్రెండ్స్. ఇలా మొక్కలుగా వచ్చాయి. ఇవి వర్షానికి నైట్ అంతా బాగా తడిచాయి. ఒక త్రీ డేస్ అయ్యింది అవి వేసి. చూడండి, కొన్నేమో బాగా స్ట్రాంగ్గా ఉన్నాయి, కొన్నేమో అటు ఇటు పడిపోయాయి. అందువల్ల నేను ఇలా చేత్తో మట్టితో సపోర్ట్గా పెడుతున్నాను. చూడండి, కొన్ని దగ్గరలో వర్షానికి పడిపోయాయి అటు ఇటు, కొన్ని దగ్గర మాత్రం అలాగే స్ట్రాంగ్గా ఉండిపోయాయి. చూడండి, అన్నీ బాగా మొలిచాయి, కానీ వర్షం వచ్చేసరికి ఇలా అయిపోయాయి. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా టూ రోస్లోనే వేశారు మా మమ్మీ. ఇలా అయితేనే బాగా వస్తాయి. కొన్నేమో పోతాయి కాబట్టి కొన్ని అలాగే ఉంటాయి. అందువల్ల కొంచెం దగ్గర దగ్గరగానే వేశారు. ఇలా అన్నిటినీ ఇలా పెడుతున్నాను. కొన్ని వీటిలో బ్రతుకుతాయి, కొన్ని పోతాయి. ఇలా స్ట్రాంగ్గా ఉన్నాయి, అలాగే ఉన్నాయి, గాలికి పడిపోలేదు. స్ట్రాంగ్గా లేనివి మాత్రమే పడిపోయాయి. ఉదయం నిద్రలేచిన వెంటనే చూశాను. చూసిన తర్వాత అసలు ఫస్ట్ ఈ పనే చేశాను నేను. Thank you for watching friends. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్.